సమూయేలు రెండవ గ్రంథములోని పదిహేడవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు దావీదు అలసటు నుండి బలహీనముగానున్నాడు గనుక నేను అతని మీద పడి అతని బెదిరించిన ఎడల అతని యుద్ధనున్న జనులందరూ పారిపోదురు రాజును మాత్రము హతము చేసి జనులందరిని నీ తట్టు త్రిప్పెదను నీవు వెదకు మనిషిని నేను పట్టుకునగా జనులందరూ వచ్చి నీతో సమాధాన పడుదురు గనుక నీ చిత్తమైతే నేను పన్నెండు వేల మందిని ఏర్పరచుకుని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకుందునని అహీతోపేలు అబ్షాలోముతో చెప్పగా ఈ బోధ అబ్షాలోమునకును ఇస్రాయేలు వారి పెద్దలకందరికీ యుక్తముగా కనబడెను రెండవ సమూహలు పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము నుండి అంతటా అర్ఘీయుడైన హూషై ఏమి చెప్పునో మనము వినునట్లు అతని పిలువనంపుడని అబ్షాలోము ఆజ్ఞయీయగా హూషై అబ్షాలోము నొద్దుకు వచ్చెను అబ్షాలోము అహీతోపేలు చెప్పిన ఆలోచన అతనికి తెలియజేసి అతని మాట చొప్పున మనము చేయుదుమా చేయుకుందుమా నీ ఆలోచన ఏమైనది చెప్పుమని అతని నడుగుగా హూషై అబ్షాలోముతో ఇట్లనెను ఈసారి అహీతోపేలు చెప్పిన ఆలోచన మంచిది కాదు నీ తండ్రియో అతని పక్షముననున్నవారును మహాబలాఢ్యులనియో అడవిలో పిల్లలను పోగొట్టుకుని ఎలుగు బంట్ల వంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారనియో నీకు తెలియను మరియు నీ తండ్రి యుద్ధమునందు ప్రవీణుడు అతడు జనులతో కూడా బస చేయడు అతడేదో ఒక గుహయందో మరి ఏ స్థలమందో దాగియుండును కాబట్టి నీ వారిలో కొందరు యుద్ధారంభమందు కూలగా చూచి జనులు వెంటనే ఆ సంగతిని బట్టి అబ్షాలోమో పక్షముననున్నవారు ఓడిపోయారని చెప్పుకుందరు నీ తండ్రి మహాబలాఢ్యుడనియో అతని పక్షపు వారు ధైర్యవంతులనియో ఇస్రాయేలీయులందరూనూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండెగలవారు సైతము దిగులొందుదురు కాబట్టి నా ఆలోచన ఏమనగా దాను నుండి బేర్షెబా వరకు లెక్కకు సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా ఇస్రాయేలీలనందరినీ నలుదిశల నుండి నీ యుద్ధకు సమకూర్చి నీవు స్వయముగా యుద్ధమునకు పోవలను అప్పుడు మనము అతడు కనబడిన స్థలములలో ఏదో ఒక దానియందు అతని మీద పడుదుము నేల మీద మంచు పడు రీతిగా మనము అతని మీదికి వచ్చిన ఎడలా అతని పక్షపు వారిలో ఒకడునూ జాలడు అతడు ఒక పట్టణంలో చొచ్చిన యెడల ఇస్రాయేలీలందరూను ఆ పట్టణమునకు త్రాళ్ళు తీసుకుని వచ్చి ఒక చిన్న రాయి అచ్చట కనబడకుండా దానిని నదిలోనికి లాగుదురు అబ్షాలోమును ఇస్రాయేలు వారందరును ఈ మాట విని అర్కీయుడకు హూషై చెప్పిన ఆలోచన అహీతోపేలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకునిరి ఏలయనగా యహోవా అబ్షాలోము మీదకి ఉపద్రవమును రప్పింపగలందులకై అహీతోపేలు చెప్పిన యుక్తిగల ఆలోచనను వ్యర్థము చేయ నిశ్చయించి ఉండెను రెండవ సమూహలు పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి కాబట్టి హూషై అబ్షాలోమునకును ఇస్రాయేలు వారి పెద్దలకందరికీ అహీతోపేలు చెప్పిన ఆలోచనను తాను చెప్పిన ఆలోచనను యాజకులకు సాధూకుతోనూ అభ్యాతారుతోనూ తెలియజెప్పి మీరు త్వరపడి ఈ రాత్రి అరణ్యమందు ఏరు దాటు స్థలములలో ఉండవద్దనియో రాజును అతని సమక్షమందున్న జనులందరూ నశింపకుండునట్లు శీఘ్రముగా వెళ్ళిపోవుడనియో దావీదునుకు వర్తమానము పంపుడని చెప్పాను తాము పట్టణము తట్టు వచ్చిన సంగతి తెలియబడక ఉండునట్లు యోనాతానును అహిమయస్సును ఎన్రోగేలు దగ్గర నిలిచియుండగా పనికత్తే ఒకటి వచ్చి హూషై చెప్పిన సంగతిని వారికి తెలియజేయగా వారు వచ్చి రాజైన దావేదుతో దాని తెలియజెప్పిరి తాను వారిని కనుగొనిన సంగతి పనివాడు ఒకడు అబ్షాలోమునకు తెలిపెను గాని వారిద్దరూ వేగిరముగా పోయి బహురీములో ఒకని ఇల్లు చేరి అతని ఇంటి ముంగిట ఒక బావి ఉండగా దానిలో దిగి దాగియుండిరి ఆ ఇంటి ఇల్లాలు ముతక బట్ట ఒకటి తీసుకుని వచ్చి బావి మీద పరిచి దానిపైన గోధుమ పిండి ఆరబోసను గనుక వారు దాగిన సంగతి ఎవరికి తెలియకపోయాను అబ్షాలో సేవకులు ఆ ఇంటి ఆమె ఎద్దుకు వచ్చి అహిమయస్సును యోనాతానను ఎక్కడ ఉన్నారని అడుగుగా ఆమె వారు ఏరు దాటిపోయారని వారితో చెప్పిన గనుక వారు పోయి వెదకి వారిని కానక ఎరుషలేమునకు తిరిగి వచ్చరి వారు వెళ్ళిన తరువాత యోనాతానను అహిమయస్సును బావిలో నుండి బయటికి వచ్చి దావీదూనొద్దుకు పోయి అహితోపేలు అతని మీద చేసిన ఆలోచన తెలియజేసి నీవు లేచి త్వరగా నది దాటవలసినదని అతనితో చెప్పగా దావీదును అతని ఎద్దునున్న జనులందరూ లేచి యోర్ధాను నది దాటిరి తెల్లవారునప్పటికీ నది వాడు ఒకడునూ లేకపోయాను అహీతోపేలు తాను చెప్పిన ఆలోచన జరుగుకపోవట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకుని చనిపోయాను జనులు అతని తండ్రి సమాధి అందు అతనిని పాతిపెట్టిరి రెండవ సమూయలు పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి దావీదు మహనయ్యమునకు రాగా అబ్షాలోమును ఇస్రాయేలీలందరూను యోర్ధాను నది దాటి వచ్చరి అబ్షాలోము యోవాబునుకు మారుగా అమాసాను సైన్యాధిపతిగా నియమించను ఈ అమాసా ఇత్ర అను ఇస్రాయేలీయుడు యోవాబు తల్లి అయిన సెరూయా సహోదరియగు నాహాషు కుమార్తె అయిన అబీ గయీలు నొద్దుకు పోయినందున పుట్టినవాడు అబ్షాలోమును ఇస్రాయలీలను గిలాదు దేశంలో దిగియుండిరి రెండవ సమూయలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి దావీదు మహనయీమునకు వచ్చినప్పుడు అమ్మోనీల రబ్బా పట్టణపువాడైన వాడైన నాహాషు కుమారుడగు లోదే లోదేబారు ఊరివాడగు అమ్మీయేలు కుమారుడైన మాఖీరును రోగేలీము ఊరివాడును గిలాదీయుడునైనా బర్జిల్లయ్యయు అరణ్యమందు జనులు అలసిన వారై దప్పికొని దప్పిగొనియొందురని తలంచి పరుపులు పాత్రలు కుండలు గోధుమలు ఎవలు పిండి వేచిన గోధుమలు కాయధాన్యములు చిక్కుడు కాయలు పేలాలు తేనె వెన్న గొర్రెలు జున్నుముద్దలు దావీదును అతని యుద్ధనున్న జనులను భోజనము చేయుటకు తీసుకుని వచ్చరి ఇంతటితో సమూయేలు రెండవ గ్రంథములోని పదిహేడవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి